Mass TV news కి స్వాగతం. తప్పు చేస్తే కాలర్ పట్టుకొని నిలదీయండి. అది నేను అయినా సరే, మంత్రి సవిత అయినా సరే, కార్యకర్తలే మాకు దేవుళ్ళు. మీకు న్యాయం చేయలేకపోతే ఏ నాయకుడు నాయకుడే కాడు. క్రమశిక్షణకు మారుపేరు తెదేపా. మనం అందరం కలిసికట్టుగా ముందుకెళ్లాలి. మినీ మహానాడులో హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి.
మన మీద ఎక్కడ భయపడలేదు, ఎక్కడ మనం తగ్గలేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా నాయకులు అరెస్ట్ అయినప్పుడు కూడా దాదాపుగా ముప్పై నలభై మూడు రోజులు బ్రహ్మాండంగా ధర్నాలు చేశాం. అదేవిధంగా యువగళం పాదయాత్ర బ్రహ్మాండంగా సక్సెస్ చేశాం. ఇవన్నీ కూడా వచ్చాయి, చేశాం. అదేవిధంగా మన మీద ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉంచి పార్టీ తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో గెలిపించి, అదే పదహారు సీట్లు లోక్సభ, అదేవిధంగా ప్రతిపక్షం లేకుండా గెలిపించారు. మన మీద గురతరమైనటువంటి బాధ్యత ఉంది, మన మీద ముళ్ళ కిరీటం ఉంది. ఈ రోజు ఉబ్బి తబ్బిబ్బ కాకూడదు. ఏదో వరకు పదకొండు సీట్లు వచ్చాయిలే, మేమంతా ఆయన ఇట్లే రాజ్యమే రాజ్యం వేయాల, రాజ్యం వెళితే మంచి జరగాల, నమ్ముకున్న కార్యకర్తలకి న్యాయం జరగాల. పార్టీ నలభై ఏళ్ళు నలభై సంవత్సరాలు కష్టపడి ఈ పార్టీని నమ్ముకున్న కుటుంబాలకి మేలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఏదో వచ్చారులే కొంతమంది వాళ్ళకేదో చేస్తామంటే అది పార్టీకి దెబ్బ పడుతుంది, పార్టీకి ఇబ్బంది కలుగుతుంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు వేదిక మీద బాగా స్పీచ్ ఇచ్చారు కొంతమంది, అది జరగాల ఇది జరగాల, చెప్పేది బాగానే ఉంది, చేసేది చాలా జాగ్రత్త. కొంతమంది చెప్తా ఉన్నారు, నాకు చెప్పారు, మరో రోజుల్లో నాకు చెప్పారు, ఇక్కడ డిక్టేటర్షిప్ అయిపోయింది, ఒకటే ఒకటి ఏం చెప్తే అది దిక్కుపడతారు, ఒకే నాయకుడే. ఇక నాయకులంతా ఏంటికి నాయకులంతా సమిష్టి నిర్ణయం తీసుకోవాలి, సమిష్టిగా మాట్లాడాలి. పంచాయతీ వైపు పంచాయతీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు కూర్చోబెట్టాలి, వాళ్ళ అభిప్రాయం ప్రకారమే నడుచుకోవాలి తప్ప ఏదో తిట్టు కొడుతుంది అనే ఆ తిక్కలు కొడితే రేపు మనకి తిట్టు కొడతారు అనే విషయాన్ని ఈ సందర్భంగా కొంత నాకు బాధేస్తుంది, కొంత చెప్తా, ఇది వాస్తవం, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా నేను ధైర్యంగా చెప్తా. బాగా మొన్న పంచాయతీ ఎన్నికల్లో మన పార్టీ అభ్యర్థికి ఎగనెస్ట్ గా పోటీ చేసేవాడు అబ్బాయి, ముప్పై ఆరు ఓట్లు వచ్చాయి. ఆయన ఫీల్డ్ అసిస్టెంట్ ఉండాలి. తర్వాత ఇంకొక చిన్న విలేకరి ఆయన వచ్చేసి ఏదే డీలరు, అంటే పార్టీ పనిచేసాడు, ఏం కావాలి. కానీ నేను ఒకటే తెలియజేస్తున్నా, పార్టీ కష్టపడిన వ్యక్తులకి మనం పట్టం కట్టాలి, వాళ్ళకి న్యాయం చేయాలి. నలభై సంవత్సరాల పార్టీ నమ్ముకున్నారు చాలా మంది కార్యకర్తలు, నాయకులు. నాయకుల అభిప్రాయాన్ని కూడా గౌరవించాలి, కార్యకర్తల అభిప్రాయాన్ని కూడా గౌరవించాలి. సమిష్టి నిర్ణయాలు తీసుకోవాలి. సమిష్టిగా పంచాయతీలో కానీ కూర్చొని మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏం తప్పు చేశాడు నిలదీయండి, మాట్లాడండి, నేను కూడా సరి చేసుకుంటా. సవిత కూడా అవి విని సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే రేపు భవిష్యత్తులో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అని నేను చెప్పాలంటే ఇంకొక గంట సేపు మాట్లాడతా, కానీ సమయం సమయం ఎక్కువైపోయింది. కాబట్టి ఇంకొకసారి మాట్లాడదామని మీ అందరికీ తెలియజేసుకుంటే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.